హెక్టార్లలో సాగు విస్తీర్ణం అనేది గత ఐదు సంవత్సరాల నుంచి గమనిస్తున్నాము. అది ఏం చేస్తున్నా ప్రతి సంవత్సరం క్రమేణా సాగు విస్తీర్ణం తగ్గుతూ వస్తుంది. ఈ సంవత్సరం విషయం పోల్చుకుంటే ఇప్పటివరకు సుమారుగా తొంభై శాతం విత్తనం అయితే పడిపోయి ఉండాల్సింది, విత్తనం అయితే భూమిలో వేసి ఉండాల్సింది. ఈ వర్షాభావ పరిస్థితులు పూర్తిగా నెలకొన్నందువలన కేవలం మొత్తం నా సా సాధారణ సాగు విస్తీర్ణం సుమారు రెండు వేల నాలుగు వందల హెక్టార్లు ఉంటే రెండు వేల తొమ్మిది వందల ఎనభై మూడు హెక్టార్లు సాధారణ సాగు విస్తీర్ణం ఉంటే సంవత్సరానికి గాను దానిలో కేవలం ఒక పది శాతం కూడా సాగు జరగలేదన్నమాట. పది నుంచి ఒక పదహైదు శాతం మాత్రం సాగు జరిగి ఉన్నది. అది కూడా వర్షం అంటే విత్తనం వేయడానికి అనుకూలమైన పరిస్థితులు లేకపోయినా కూడా భూమిలో తేమ శాతం కూడా లేకపోయినా కూడా రైతులు ధైర్యం చేసి ఈ రోజు కంటే రేపు వర్షం పడుతుందని ఆ ముందు దూరదృష్టితో విత్తనం అయితే వేస్తున్నారు. కానీ వాళ్ళు ఇప్పటికైతే కేవలం ఒకరోజు కూడా ఒక ట్వంటీ ఫైవ్ ఎంఎం వర్షపాతం నమోదైన సందర్భం లేదు. జూన్ నుంచి జూలై మాసం ఇరవై తేదీ సమీపిస్తూ ఉన్నది.